తల్లులైన వారు కొద్దిసేపు కనబడకపోయారనుకోండి, పిల్లలు ఏం చేస్తారు? తల్లి కోసము మరి అందరినీ అడుగుతారు, చాలా మందిని అడుగుతారు. అడిగిన తర్వాత ఏం చేస్తారంటే తల్లి కోసం వారు ఏం చేస్తారంటే వెతుకుతారు. ఎక్కడుంది నా తల్లిని వారు వెతుకుతారు. వెతికిన తర్వాత కనబడకపోయినసరికి ఏం చేస్తారు వాళ్ళు? ఏడుస్తారు. పిల్లలు ఏమండి, తల్లి కొద్దిసేపు కనబడకపోయింది అనుకోండి, తల్లి కోసం వెతుకుతారు, ఎక్కడుంది నా తల్లి అని వెతుకుతారు, అందరిని అడుగుతారు. మరి కనబడకపోయేసరికి ఏం చేస్తారంటే పిల్లలు ఏం చేస్తారంటే ఏడుస్తారు తల్లి కోసం. కొద్దిసేపు కనబడకపోతేనే మరి పిల్లలు విలువిలలాడిపోతారు, తల్లి కోసం ఏడుస్తారు. అలాగనే మన కన్న తండ్రి అయిన దేవుని కోసం మనము కూడా ఏమంటున్నాడంటే దేవుడు, ఇదిగో వెదకాలి మీరు నా కోసం, మీరు నన్ను వెదకి తెలుసుకోవాలి, వెదకి మీరు నన్ను తెలుసుకోవాలని దేవుడు కోరుకున్నాడట. అలాగనే మనం చూడగలిగితే.